Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. 2026వ సంవత్సరం మెగాభిమానులందరికీ కూడా ఒక పెద్ద పండగ కానుందన్న విషయం మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం. అంటే ఒక మెగా నామ సంవత్సరంగా నిలవబోతుందా అనే ఒక చర్చ ఆల్రెడీ మొదలైంది. ఎందుకంటే 2026 బిగినింగ్లో సంక్రాంతికి వచ్చినటువంటి మనశంకర వరప్రసాద్ ఎంత పెద్ద హిట్ అయిందో, ఇంకా ఇంకా మరింత భారీ విజయాన్ని నమోదు చేసే దిశగా ఆ చిత్రం దూసుకుపోతుంది. దాదాపుగా 20 సింగిల్ స్క్రీన్స్లో కానీ మల్టీప్లెక్స్లో కానీ ఒక్కొక్క సెంటర్లోనే 1 కోటి రూపాయలు పైగా క్రాస్ చేసిందని చెప్పి ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటికే 300 కోట్లు పైగా వసూళ్లు రాబట్టి మరో కనీసం 100-150 కోట్లు వసూళ్లు రాబట్టే దిశగా విజయ దుందుబి మ్రోగిస్తుందన్న విషయం మనందరికీ తెలిసిందే. సో దీని తర్వాత పెద్ది సినిమా మార్చి 25న రావాలి. అయితే ఈ విడుదలకు సంబంధించి, విడుదల తేదీకి సంబంధించి కొన్ని ఊహాగానాలు అయితే, అంటే పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది, ఇంకా షూటింగ్ కొంత బ్యాలెన్స్ ఉంది, పోస్ట్ ప్రొడక్షన్ కూడా పూర్తి స్థాయిలో ఇంకా చేయాల్సింది ఉంది అని చెప్పి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. సో ఒకవేళ పోస్ట్ పోన్ అయినా ఒక నెల 2 నెలలు పోస్ట్ పోన్ అవుతుంది తప్ప మరీ ఎక్కువగా చాలామంది అనుకుంటున్నట్టుగా ఏ డిసెంబర్కు వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి అది 2026 సంవత్సరంలోనే, ఒకవేళ డిసెంబర్ వస్తుంది అనుకుంటే కూడా 2026లోనే వచ్చేస్తుంది కాబట్టి అది. తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్, అది ఏప్రిల్ 23, 24 లేదా 24 తారీఖున ఉంటుందని చెప్పి అంటున్నారు. తర్వాత విశ్వంబర. ఇది కాకుండా బాబీ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్నటువంటి సినిమా కూడా ఇదే ఏడాది వచ్చే అవకాశం ఉంది. అంటే 2026లో మెగాస్టార్ నుంచి 3 సినిమాలు, ఒకటి మనశంకర్ వరప్రసాద్, తర్వాత విశ్వంబర, తర్వాత బాబీ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్నటువంటి సినిమా అది కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి, అంటే చిరంజీవి నుంచి 3 సినిమాలు సో కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ముఖ్యంగా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి ఉన్నటువంటి క్రేజ్ గురించి మనందరికీ తెలిసిందే. అంటే గత ఏడాది పవన్ కళ్యాణ్ నుంచి 2 సినిమాలు వచ్చాయి, హరిహర వీరమల్లు, ఓజీ. హరిహర వీరమల్లు కొంచెం డిసప్పాయింట్ చేసింది, కానీ ఓజీ ఆ డిసప్పాయింట్మెంట్ పారద్రోలి పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరిలో కూడా ఒక జోష్ని నింపింది. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్తో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రేక్షకుల ముందుకి రాబోతున్నాడు. సో వాళ్ళిద్దరి కాంబినేషన్లో Harishshankar పవన్ కళ్యాణ్ కాంబినేషన్ ఉన్నటువంటి ప్రత్యేకత గురించి మనందరికీ తెలిసిందే. వాళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిన గబ్బర్ సింగ్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో మనం చూసాం. హిందీ సినిమాకి అంటే హిందీలో సల్మాన్ ఖాన్ నటించినటువంటి ఓ హిందీ సినిమాకి రీమేక్గా ఈ చిత్రాన్ని తెరకెక్కించి అద్భుతమైనటువంటి విజయాన్ని అందుకున్నాడు. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ కూడా తమిళంలో విజయ్ నటించగా ఘన విజయం సాధించినటువంటి ఓ చిత్రానికి రీమేక్గా ఈ చిత్రాన్ని హరీష్ శంకర్ తెరకెక్కించాడు. అంటే రీమేక్ అయినప్పుడు కూడా దానికి చాలా మార్పులు చేర్పులు చేస్తుంటాడు. దానికి అంటే ఇప్పుడు మనం గబ్బర్ సింగ్ సినిమా చూసినప్పుడు ఇది హిందీలో సల్మాన్ ఖాన్ నటించిన సినిమాకి రీమేక్ అంటే మనకి నమ్మబుద్ధి కాదు. అంటే సెంట్రల్ పాయింట్ తీసుకొని దాన్ని పవన్ కళ్యాణ్ ఇమేజ్కి ఇక్కడ మన తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా అనేకమైనటువంటి మార్పులు చేర్పులు చేసి తెరకెక్కించడంలో సిద్ధాస్తుడు హరీష్ శంకర్. అఫ్కోర్స్ ఒకటి రెండు సార్లు కొంచెం తడబడి ఉండొచ్చు. ఉదాహరణకి రవితేజతో మిస్టర్ బచ్చన్ అనే సినిమా కూడా హిందీలో సినిమాకి రీమేక్గా తెరకెక్కించాడు. అది ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. అందువల్ల కూడా ఇప్పుడు ఆ డిసప్పాయింట్మెంట్ వల్ల కూడా, అంటే ఒక దశలో హరీష్ శంకర్ ఆ సినిమా డిసప్పాయింట్ చేసిన తర్వాత ఈ సినిమా ఏమైనా క్యాన్సిల్ అవుద్దేమో అనే ఇవి ఊహాగానాలు చక్కర్లు కొట్టాయి. కానీ పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ఒక డైరెక్టర్ తాలూకు ట్రాక్ రికార్డు అంటే హిట్ డైరెక్టర్ వెనకాల పడ్డం అనేది ఆయన కెరీర్లోనే లేదు. అలాగైతే రాజమౌళితోటి, వినాయక్ తోటి ఇలాగా చాలా మంది డైరెక్టర్లతోటి ఆయన వర్క్ చేసి ఉండాలి. ఎందుకంటే వాళ్ళందరూ కూడా అప్పట్లో పవన్ కళ్యాణ్ డేట్స్ కోసం విపరీతంగా ప్రయత్నాలు చేశారని విషయం మన ఇండస్ట్రీలో అందరికీ తెలిసింది. కాబట్టి ఆయన ఒక డైరెక్టర్ నుంచి ఒక ఫ్లాప్ రాగానే పక్కన పెట్టడం అది చేయడు. ఇప్పుడు ఉదాహరణకి నెక్స్ట్ సినిమా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఆయన సినిమా చేయబోతున్నాడు. సురేందర్ రెడ్డి అంటే ఒకప్పుడు అతను ఒక్కడే సినిమాతో డైరెక్టర్ అయ్యాడు. నందమూరి కళ్యాణ్ రామ్ సినిమాతో డైరెక్టర్ అయ్యాడు. తర్వాత ఎన్నో హిట్లు, కిక్ కానీ, రేసుగుర్రం కానీ, రామ్ చరణ్తో ధృవ కానీ ఇలా చేశాడు. కానీ తర్వాత చిరంజీవితో చేసినటువంటి సైరా కానీ, తర్వాత అఖిల్తో చేసినటువంటి ఏజెంట్ కానీ బాగా డిసప్పాయింట్ చేశాయి. అయినా సరే పవన్ కళ్యాణ్ పిలిచి మరీ అతనికి అవకాశం, ఎందుకంటే ఆ సబ్జెక్ట్ తనకి కన్విన్స్ అయితే ఇంకా ఆ విషయంలో వేరే ఫీడ్బ్యాక్ తీసుకోవడం కానీ, వేరే వాళ్ళ మాటలు వినడం కానీ, అంటే చెప్పుడు మాటలు వినడం కానీ అటువంటి ఏమీ చేయడం విషయం మనకు తెలిసిందే. కాబట్టి ఉస్తాద్ భగత్ సింగ్ కూడా హ్యాపీగా హరీష్ శంకర్కి అప్పచెప్పి చేశాడు. దానివల్ల ఏమవుద్దంటే ఒక డైరెక్టర్కి, అరే నేను ఫ్లాప్లో ఉన్నా కూడా నాకు ఇంత మంచి అవకాశాన్ని, అంటే పవన్ కళ్యాణ్తో సినిమా చేసే అవకాశం అంటే అది మామూలు విషయం కాదు కదా, ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు బాసు, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నేను ఇది చేసుకోవాలని మ్యాక్సిమం ఎఫర్ట్ పెడతారు. మరి ఇంకా ఎక్కువ కసితోటి ఎక్కువ కృషి చేసి సినిమాని హిట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అలాగా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా డెఫినెట్గా పవన్ అంటే హరీష్ శంకర్కి ఒక కంబ్యాక్ ఫిల్మ్ అవుద్ది. పవన్ కళ్యాణ్ కెరీర్లో ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయ్యే అవకాశం ఉందని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ మామూలుగా ఉంటేనే ఆయన ఏం చేసినా కూడా జనాలు యాక్సెప్ట్ చేస్తారు. అటువంటిది ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా అతనితో ఎన్ని చేయించవచ్చు, ఎలాగైతే గబ్బర్ సింగ్లో చేయించాడో అలాగా గబ్బర్ సింగ్కి ఎక్స్టెన్షన్ లాగా లేకపోతే ఇంకొంచెం ఇంకో డైమెన్షన్లో ఈ సినిమాని తెరకెక్కిస్తాడు. శ్రీలీల, ముఖ్యంగా శ్రీలీల కూడా ఈ మధ్యకాలంలో ఒకటి రెండు సినిమాలు తప్ప, ధమాకా, భగవంత్ సింగ్ కేసరి సినిమాలు తప్ప ఆమె కెరీర్లో ఇప్పటివరకు హిట్లు లేవు. అటువంటిది ఆమె కూడా ఈ సినిమాతో హిట్ కొట్టాలని ఒక తీవ్రమైనటువంటి ఇందులో ఉంది. అలాగే రాశి ఖన్నా కూడా ఇందులో యాక్ట్ చేస్తుంది. పాట ఈ చిత్రం నుంచి విడుదలైనటువంటి పాట ఇప్పటికే జనాల్లోకి దూసుకెళ్ళిపోయి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూనే ఉంది. కాబట్టి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో డెఫినెట్గా హరీష్ శంకర్ కంబ్యాక్ అవుతాడని మనం చెప్పొచ్చు.